నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరులో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఆయన ఇరవై కోట్లతో నిర్మించనున్న ఎంఐజీ లేఅవుట్ కు భూమి పూజ చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, మన ప్రభుత్వం తిరిగి అధికారంలోనికి వస్తే ఇలాంటి లేఅవుట్లు మరిన్ని తెస్తామని అన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇది చాలా ఉపయోగపడుతుందని అన్నారు. పేదరికాన్ని కొలమానంగా తీసుకుని పథకాలు అందించిన గొప్ప నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బలపరిచిన విజయానందరెడ్డిని మీరు అందరూ గెలిపించాలని కోరుతున్నాను. కొంతమంది మన దగ్గర లబ్ధి పొంది ఇప్పుడు టీడీపీకి మద్దతుగా వెళ్తున్నారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఉద్దేశించి అన్నారు. ఎవరు ఎటు వెళ్లినా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు అందరం సింగిల్ గానే పోరాడతాం. ఎంతమంది వచ్చినా సింహం సింగిల్ గా వస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు Chittoor M P N Reddappa, Chittoor Y S R party సమన్వయకర్త విజయానందరెడ్డి, తుడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్క రన్నా, ఈ పక్క పోన్నా నా వస్తుందా? Okay sir.
నాయకులు పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారికి, కాబోయే ఎమ్మెల్యే విజయానంద రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలి బడుగు బలహీన వర్గాల వీళ్ళలోనే కూడా ఇవ్వడం జరిగింది. Government M I G middle income group కూడా.
మేము ఒంటరిగా పోటీ చేస్తాము అని చెప్పి, దానికి తోడు మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ సింహం సింగిల్గా వస్తుంది అని చెప్పి చెప్తారు. అదేవిధంగా విజయానంద రెడ్డి కూడా ఇక్కడ సింగిల్గానే వస్తాడు. ఎంతమంది వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో చేరినా నష్టం లేదు. విజయం సాధించబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ పార్లమెంటుకు కానీ శాసనసభకు కానీ అత్యధిక మెజారిటీ సాధిస్తాం. ఈ పార్క్ అభివృద్ధి చెందితే కొంత ఈ ప్రాంతంలో అంతా కూడా విశ్రాంతి తీసుకోవడం, మంచి వాతావరణం క్రియేట్ కావడం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలన్నీ కూడా పేదల కోసం చేశాడు. ఒక పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని కులము, మతము లేదా పార్టీలు లేదా మాకు ఓటేశారా లేదా అని ఏది కూడా చూడకుండా పేదల కోసమే పనిచేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇలాంటి ప్రభుత్వం మళ్ళా తిరిగి వస్తేనే పేదలందరికీ కూడా అన్ని సంక్షేమ ఫలాలు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అందాయో ఆ విధంగానే అందుతాయని చెప్పి మీకు తెలియజేస్తూ ఉండా. అంచేత విజయానంద రెడ్డి గారి గెలుపు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యేదానికి దోహదపడుతుంది. కాబట్టి మా అందరూ కూడా విజయానంద రెడ్డిని మూకుమ్మడిగా బలపరిచి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ తరుణంలో ఒకటి చెప్పదలుచుకున్నాను. చాలామంది లబ్ధి పొంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక రకాలుగా లాభపడి వీళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో పోయి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ ఉన్నారు. మరి అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విజయానంద్ రెడ్డి సింగిల్గానే ఫైట్ చేస్తాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో మొక్కుబడిగా వచ్చే వాళ్ళందరూ కూడా రాని నేను సింగిల్గానే పోటీ చేస్తానని చెప్పి చెప్పారు. ఆ విధంగానే ఈ చిత్తూరు పట్టణంలో కూడా విజయానంద రెడ్డి సింగిల్గానే పోటీ చేస్తాడు. మనమందరూ కూడా మద్దతు ఇచ్చి గెలిపించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.